ప్రియులారా గమనించండి, యెషయా గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు దేవుడు తన ప్రజల నిమిత్తం పొందుపరిచారు. యేసుక్రీస్తు ప్రభునందు ప్రతి వాగ్దానాన్ని మనం క్లెయిమ్ చేయొచ్చు, లేదా ఆ వాగ్దానాలు అవును అన్నట్టుగా ఉన్నాయని పౌలు మహాశయుడు తన పత్రికలో రాసుకుంటూ వచ్చారు కదా. దేవుని లేఖనాల్లో వాగ్దానాలు చదువుతున్నప్పుడు ఆ వాగ్దానాలు మనకు గొప్ప బలాన్ని ఇస్తాయి. అనుదిన జీవితంలో మనం ఎన్నో పోరాటాలు ఎదుర్కొంటూ ఉంటాం. పోరాటాలు లేని జీవితం లేదు. జీవన యాత్రలో ఎన్నో ప్రతికూల పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నప్పుడు దేవుని వాగ్దానాలు మనకు గొప్ప ధైర్యాన్ని ఇస్తున్నాయి. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన విమోచకుడు మరియు పరిశుద్ధ దేవుడని. దేవుని లేఖనాలను పరిశీలన చేస్తే ప్రభువా నిన్ను నువ్వు పరిచయం చేసుకో అన్న ప్రతిసారి దేవుడు నేను పరిశుద్ధ దేవుణ్ణి అని పరిచయం చేసుకున్నాడు. బైబిల్కి పరిశుద్ధ గ్రంథం అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? ఇందులో ఉన్న దేవుడు పరిశుద్ధుడు కాబట్టి. చాలామంది రోజుల్లో బైబిల్ని విమర్శిస్తూ బైబిల్ గ్రంథంలో అనేకమైన బూతులు ఉన్నాయి, లేకపోతే ఉండకూడని మాటలు ఉన్నాయని చాలామంది బైబిల్ని విమర్శిస్తున్నారు. మనుషులు చేసిన తప్పిదాలను, మనుషులు చేసిన పాపాలను ఉన్నదన్నట్టుగా బైబిల్లో రాయబడ్డాయి. కానీ బైబిల్లో ఉన్న దేవుడు అపరిశుద్ధుడు కాదు. ఆయన ఎప్పుడు మనల్ని కోరుకుంటుంది పరిశుద్ధంగా ఉండాలని, అలాంటి పనులు చేయకూడదని కొన్ని వృత్తాంతాలను, దృష్టాంతాలను మన ముందు దేవుడు ఉంచారు. ఆయన తను తాను పరిచయం చేసుకునే విధానం ఎప్పుడూ కూడా నేను పరిశుద్ధుణ్ణి, I am the Holy One of Israel అని దేవుడు పరిచయం చేసుకున్నాడు. ఇక్కడ వాగ్దానం ఏంటి అంటే, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనముగు ఇశ్రాయేలు, భయపడొద్దు, నేను నీకు సహాయం చేయుచున్నాను. రెండు పదాలు ఇక్కడ మనం గమనించాలి. ఒకటి భయపడొద్దు, రెండవది నేను మీకు సహాయం చేస్తున్నానని. ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నానంటే స్వల్ప జనమగు ఇశ్రాయేలు. నిజమే, ఇశ్రాయేలీలు మొదటి నుండి స్వల్పమైన వారే, వారి సంఖ్యకు పెద్ద ఎక్కువేం కాదు. ఈ రోజుల్లో కూడా ఇశ్రాయేలీ దేశాన్ని వారు పరిశీలన చేస్తే వారు తక్కిన దేశాలన్నింటికన్నా చాలా తక్కువ జనాభా కలిగిన వారే. కానీ దేవుడు వారికి తోడై ఉన్నందువలన శత్రుమూకలు ఎన్నిసార్లు వారి మీద దాడులు చేస్తున్నా, ఎంతమంది వారి మీదకి ఎగబడుతున్నా దేవుడు వారిని కాపాడి నడిపిస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని దేవుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రవక్త అయిన యెషయా ద్వారా మాట్లాడుతున్నాడు. మీరు స్వల్ప జనమే కానీ లేదా పురుగు వంటి జనమే కానీ నేను మీకు సహాయం చేస్తున్నాను. దేవుని ప్రజలారా, కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా ఇలాంటి అనుభవాలే. మనం కూడా స్వల్పమైన జనముగా, అల్పమైన ప్రజలుగా కనబడుతున్నామేమో. మనకున్న శక్తి, మనకున్న బలము కొన్నిసార్లు ఎందుకు పనికిరానట్టుగా కనబడుతున్న పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడగలిగితే, ప్రభువా నాకు సహాయం చేయవడం నీవే అని దేవుని మీద ఆనుకోగలిగితే విశేషమైన బలాన్ని దేవుడు మనకు దయచేసే దేవుడు.